మంది వచ్చేస్తారు యువతలు.
అదే. అవును. హ్మ్.
అలా వస్తే తెలుగుదేశం పార్టీని భారతీయ జనతా పార్టీ ఎక్కడ తొక్కేస్తుందో అన్న భయంతో చంద్రబాబు ఆపుతున్నాడు.
అది. అవును.
వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే శరీరం ఒకటి, ఆత్మ మరొకటి.
హ్మ్. ఆత్మ ఎక్కడుంది? శరీరం అక్కడుంది.
తెలుగుదేశం ఆత్మతో భారతీయ జనతా పార్టీలో శరీరాన్ని తిప్పుకుంటున్నటువంటి వాళ్ళు, వాళ్ళందరినీ తీసేసుకుంటే కనుక తెలుగుదేశం తెగించేసినట్టు బీజేపీతో అటు ఇటు తేల్చుకోవడానికి సిద్ధపడ్డట్టు.
హ్మ్. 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 అవును.
లేదు అంటే కనుక భారతీయ జనతా పార్టీలోనే ఉంటి ఉంచి దాన్ని కొలబుడుస్తున్నట్టు.
హ్మ్. అవును. హ్మ్.
ఫైనల్గా అయితే ఒకటి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి బీజేపీ ఎందుకు ఆల్టర్నేటివ్ అంటే, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి క్యాడర్లో వందకి డెబ్బై మంది అనుకోండి ధనవంతులు, కోటీశ్వర్లు, వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు, ఇట్లాంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి రేపొద్దున jagan మళ్ళీ గెలిస్తే నిత్య నరకం.
హ్మ్.
ఒక గల్లా జయదేవ్, ఓ నారాయణ ఏం ఫేస్ చేశారు, వాళ్ళకి ఏం మాట్లాడారు వీళ్ళు?
హ్మ్.
నేను విన్న పాయింట్ అయితే, మీరు వ్యాపారాలు చేసుకోండి తప్పులే, వ్యాపారం చేసుకునేవాడికి రాజకీయాలతో ఏం పని అంటున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
వెంటనే వీళ్ళ నుంచి వచ్చింది ఎలాగేంటంటే, మీరు మాత్రం రాజకీయం వ్యాపారం చేస్తుంటే మాది రాజకీయం మెయిన్, వ్యాపారం తోడు.
హ్మ్. హ్మ్.
మీరు వ్యాపారాలు చేసుకుంటూ వ్యాపారాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాల కోసం, మేము రాజకీయాలు చేసుకుంటూ వ్యాపారం చేసుకుంటున్నాం, మీరు వ్యాపారాల నుండి రాజకీయాల్లోకి వచ్చి శాసించాలనుకుంటున్నారు అనేది చాలా పర్ఫెక్ట్గా వాళ్ళకి వెళ్ళింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్ర ప్రభుత్వాలతో మంచిగా ఉంటూ.